స్వర బాబీ కైలా వాళ్ళిద్దరిని తీసుకొని ఇంద్ర వాళ్ళ ఇంటికి వస్తుంది. ఇక వాళ్ళు అలా రావటంతో అక్కడ ఉన్న సన్నీ అందరికీ గ్రాండ్ welcome అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న బాబీ అయితే thank you Sunny, thank you so much అని చెప్పి అంటూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ సరదాగా మాట్లాడుకుంటారు. ఇక స్వర ఇంటికి వచ్చాక లగేజ్ తీసుకుని వచ్చాక ఏదో ఆలోచిస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న ఇంద్ర అయితే స్వర గారు మీరు ఇంకా ఏదో ఇబ్బంది పడుతున్నట్టుగా ఉన్నారు, మీరు దేని గురించి ఆలోచిస్తున్నారు స్వర గారు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న స్వర ఇలా అంటూ ఉంటుంది, మేము ఈ ఇంట్లో ఉంటున్నామంటే ఊరికే ఉండం ఇంద్ర గారు, మేము ఇంట్లో ఉన్నందుకు మీకు రెంట్ ఇస్తామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఇంద్ర అయితే ఒక్కసారిగా షాక్ అవుతాడు. దాంతో సన్నీ అయితే లేదు నేను ఒప్పుకోను, మీరు రెంట్ ఇస్తే తీసుకోవడం నేను ఒప్పుకోను అని చెప్పి సన్నీ అంటూ ఉంటాడు. దాంతో ఇంద్ర గారు అయితే పర్వాలేదు స్వర గారు, మీరు అనుకున్నట్లుగానే ఇద్దరు కానీ మీకు అలా ఉండడం ఇష్టం లేదు కదా, ఇంకొకరి మీద ఆధారపడి ఉండడం మీకు ఇష్టం లేదని నాకు తెలుసు, సరే మీకు తోచినంత రెంట్ నాకు ఇచ్చేయండి చాలు అని చెప్పి ఇంద్ర అంటాడు. దాంతో సన్నీ అయితే అలా ఎందుకు తీసుకుంటావు డాడీ, అలా తీసుకోవద్దు అని చెప్పి అంటాడు. దాంతో స్వర అయితే లేదు నాన్న తీసుకొని, అలా అయితేనే ఈ లోకం ఇంకొక రకంగా చూడదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఇంద్ర అయితే కైలాని చూసి ఇలా అంటూ ఉంటాడు, ఆ స్వర గారు మీరేమి అనుకోరంటే మిమ్మల్ని ఒక మాట అడగచ్చా, ఈ అమ్మాయి ఎవరు, ఈ అమ్మాయిని మీరు పెంచుకుంటున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే స్వర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక కైలా కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న స్వర ఇంద్రతో ఇలా అంటూ ఉంటుంది, ఈ అమ్మాయి నాకు బాగా కావాల్సిన అమ్మాయి, ఈ అమ్మాయి మా ఇంట్లోనే ఉంటుంది. ఏ మీ ఇంటికి మేము రెంట్ కడుతున్నాం కదా, రెంట్ కడుతున్నప్పుడు రూల్స్ ఏమైనా ఉన్నాయా, ఇంతమంది ఉండాలి ఇంతమంది ఉండకూడదు అని, ఈ అమ్మాయి మాతో పాటే ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంద్ర అయితే అయ్యో స్వర గారు, నేను మిమ్మల్ని ఏమాత్రం తప్పుగా అర్థం చేసుకోలేదు, మామూలుగా అడిగాను అంతే, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు అని చెప్పి ఇంద్ర అంటూ ఉంటాడు. దాంతో స్వర అయితే ఈ అమ్మాయి మాతో పాటే ఉంటుంది, మేము మీకు రెంట్ కట్టే మీ ఇంట్లో ఉంటామని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇంద్ర అయితే సరే స్వర గారు అంటూ ఉంటాడు. ఇక ఇదంతా కూడా చాటుగా కావేరి వింటుంది. ఇక కావేరి ఈ మాటలన్నింటినీ కూడా వెంటనే వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్తుంది. ప్లీజ్.